రాజేంద్ర ప్రసాద్ తన మనసులో ఉన్న విషయాన్ని ఇంట్లో అందరికీ చెప్పాలనుకుంటాడు. ఇక రాజేశ్వరిని చక్రధర్ని కూడా పిలిపిస్తాడు. ఇక వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఇంట్లో అందరితో ఈ విషయాన్ని చెప్తూ ఉంటాడు. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఆ విషయాన్ని మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. నేను హ్యాపీగా రిలాక్స్ అవ్వాలనుకుంటున్నాను. నాకున్న వ్యాపారాలన్నీ ఇక మీదట అక్షయ్ చూసుకుంటాడు. రేపే అక్షయ్ని చైర్మన్గా అనౌన్స్ చేయబోతున్నాను అని చెప్తూ ఉంటే ఇక అవని అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. పల్లవితో పాటు చక్రధర కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే నాకు పుట్టబోయే బిడ్డే ఈ ఆస్తి అంతటికి వారసుడు కావాలని నేను అనుకుంటుంటే నువ్వు అక్షయ్ బావని వారసుని చేస్తానంటే నేనెలా ఊరుకుంటాను మామయ్య అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చక్రధర అయితే పల్లవిని అడుగుతూ ఉంటాడు, మీ మామయ్య అలా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావేంటి పల్లవి, ఇప్పుడు అక్షయ్ని చైర్మన్ చేస్తే నీ పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే నా మైండ్లో ఆల్రెడీ ఒక ప్లాన్ రెడీ అయిపోయింది డాడీ, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు రాజేంద్ర ప్రసాద్, అక్షయ్, కమలు ఆఫీస్కి వెళ్తారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే స్టాఫ్ అందరికీ అక్షయ్ కాబోయే చైర్మన్ అని అనౌన్స్ చేయబోతూ ఉంటే ఇక రాజేంద్ర ప్రసాద్కి అయితే ఒక్కసారిగా గుండెల్లో నొప్పిగా అనిపించి ఇక కూర్చున్న చోటనే అలాగే కూలబడిపోతూ ఉంటాడు. ఇక కమలు, అక్షయ్ అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోయి భయపడిపోయి వాళ్ళ నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఏమైంది నాన్న అని అడుగుతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏం సమాధానం చెప్పకుండా అలాగే టేబుల్పై తల వాల్చేసి పడిపోయి ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ని వాళ్ళు తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడి భయపడిపోయి హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక అవని అయితే వాళ్ళ మామయ్యకి అలా జరిగేసరికి చాలా భయపడిపోతూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే నేను అనుకున్నదే జరిగింది అన్నట్టుగా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.